ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అసాంఘిక శక్తులను ఎదుర్కొనేందుకు మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్. ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే వారిని పోలీసు శాఖ ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై ఈరోజు చిత్తూరు పట్టణంలో మాక్ డ్రిల్ నిర్వహణ జిల్లా ఎస్పీ శ్రీ వి.ఎన్. మణికంఠ చందోలు, IPS. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిపించేందుకు ఉద్దేశంతో బాగంగా మాక్ డ్రిల్ నిర్వహణ. చట్టాన్ని ఎవరైనా అతిక్రమిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాము. అసాంఘిక కార్యక్రమాలు, సంఘ విద్రోహ చర్యలకు ప్రజలు పాల్పడవద్దు. ఎన్నికల ఫలితాల అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహణకు అనుమతులు లేవు.
ఓకే, ఈరోజు మనము చిత్తూరు టౌన్ మధ్యలో మనము మాబ్ ఆపరేషన్ డ్రిల్ కంటిన్యూ చేయడం జరిగింది. సో రీసెంట్గానే మనం పుంగనూరు టౌన్లో ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఈ మాబ్ ఆపరేషన్ ఎక్కడైనా సరే అన్లాఫుల్ అసెంబ్లీ ఎక్కడైనా ఏర్పడినట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, పోలీసులు సంసిద్ధంగా ఉన్నారా లేదా అనే దానికోసం ఈ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య జరిగిన పోలింగ్ మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చాలా పీస్ఫుల్ గా పోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే రకంగా 4వ తారీఖు వస్తున్న కౌంటింగ్ కి సంబంధించి కూడా మేము అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము. సో వచ్చే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, దాని తర్వాత వచ్చే కౌంటింగ్ రోజు కానివ్వండి, పోస్ట్ కౌంటింగ్ డే కూడా ప్రశాంత వాతావరణంలో జరగాలనేది చిత్తూరు జిల్లా పోలీస్ వారి ఉద్దేశం. దానిలో భాగంగానే ఈ రోజు మేము మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మాక్ డ్రిల్స్ మరికొన్ని కూడా జిల్లాలో మనం కండక్ట్ చేస్తాము. ఎంత సంసిద్ధంగా ఉన్నాము పోలీసులు అనేది మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అలానే ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఇదే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అన్లాఫుల్ గా అసెంబ్లీస్ ఫామ్ చేసినా, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకోవాలనుకున్నా మేము ఎంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఈ రోజు జరిగిన మాక్ డ్రిల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది కండక్ట్ చేయడం జరిగింది. So we will ensure free and fair counting process and peaceful process.
Sir, నాలుగో ర్యాలీలు.